Sharada chicken cover పట్టుకుని గుమ్మం బయట నిలబడి ఇంట్లోకి చూస్తూ ఉంటుంది.
కాళ్ళు ఎక్కడుందో ఏమో, ఇప్పుడు నన్నిట్ట చికెన్ కవర్తో చూసిందంటే చూపులతోనే జంపేసుద్ది. కోడల కంట కనిపించకుండా కిచెన్లోకి వెళ్ళాలి, వాసన రాకుండా చికెన్ ఫ్రై చేసుకోవాలి
అని అనుకుంటూ ఉండగా ఇంట్లో ఉన్న తన భర్త ప్రసాదు గుమ్మం దగ్గరికొచ్చి, ఏంటి శారదా, యజమానురాలయ్యుండి అట్టా దొంగ చూపులు చూస్తున్నావు?
కోళ్ళు ఎక్కడుంది?
ఓహో, అయితే ఈరోజు కూడా చికెన్ తెచ్చుకున్నావన్నమాట.
అవునండి, చికెన్ ముక్క లేకపోతే ఇడ్లీ ముక్క కూడా నా కడుపులో పోదని మీకు తెలుసు కూడా, మళ్ళీ ఎందుకు అట్ట అడుగుతారు?
ఇలా అయితే ఎలా శారదా, మనందరం బావుండాలని, తను చేస్తున్న సమోసాల వ్యాపారం బాగా సాగాలని కోడలు ప్రతి సోమవారం ఆ శివయ్యకి పూజ చేసి ఉపవాసం ఉంటుంది. కనీసం నువ్వు కోడలి కోసం ఈ ఒక్కరోజు చికెన్ తినకుండా ఉండలేవా?
ఉండలేనండి. చికెన్ ఇప్పుడు నా ఒంట్లో ప్రవహించే రక్తం కాదు, నేను పీల్చుకునే గాలి. గాలి లేకపోతే ఏ జీవి ఎలా బతకదో, చికెన్ లేకపోతే నేనట్టా బతకను. అందుకని నాకెట్టాంటి అడ్డు చెప్పొద్దు, ఎవరో చెప్పకూడదు.
మరి ఇంత ధైర్యం ఉన్నదానివి కోడలికెందుకు భయపడి ఇట్ట గుమ్మం దగ్గర నిలబడే లోపలికి చూస్తున్నావు?
ఈరోజు సోమవారం కదా, కోడలు నిష్టగుంటది. అట్టాంటి కోడలు చికెన్తో నేను ఇంట్లోకి రావడం చూసి బాధపడుతుంది కదా, అందుకే కోడలు కనిపించకుండా కిచెన్లోకి వెళ్ళి చికెన్ ఫ్రై చేసుకొని తింటాను.
సరేలే శారద, ఎంత చెప్పినా నువ్వు వినవని అర్థమైంది. కోడలు ఎక్కడుందో చూస్తాను అని చెప్పి ఆ ఇంట్లో ఉన్న చిన్న కిచెన్ గది దగ్గరికి వచ్చాడు ప్రసాదు. అక్కడ కోడలు anamika కనిపించలేదు. అక్కడి నుంచి ఆ ఇంట్లో ఒక మూల ఉన్న దేవుడి దగ్గర చూస్తాడు. అక్కడ కూడా కోడలు anamika లేదు. కొడుకు కోడలు ఉండే గది దగ్గరికి వచ్చాడు. బాబు రమేషు, రమేషు అని పిలుస్తాడు. గదిలో నుంచి రమేష్ బయటకొస్తాడు. ఏం నాన్నా, మీ అమ్మ ఈరోజు కూడా చికెన్ తెచ్చుకుంది బాబు. మనకి కొత్త కాదు కదా నాన్న, తొందరగా వెళ్ళి వంట చేసుకోమని చెప్పండి. anamika samosa చేయడానికి కావాల్సిన సరుకుల కోసం మార్కెట్కి వెళ్ళింది. సర్లే బాబు, నువ్వు పిల్లల్ని రెడీ చేస్తా ఉండు, నేనెళ్ళి ఈ విషయం మీ అమ్మకి చెప్తాను. సంతోషపడుతూ కిచెన్లోకి వెళ్ళి చికెన్ వండుకుంటుంది అని చెప్పి అక్కడి నుంచి గుమ్మం దగ్గరికి వచ్చాడు. గుమ్మం దగ్గర సరుకుల సంచి పట్టుకుని కోడలు anamika నిలబడి ఉంటుంది. శారద ఇంట్లోకి చూస్తూ ఉంటుంది తప్ప తన వెనక నిలబడి ఉన్న అనామికాని చూడలేదు.
యావండి, మన భక్తి కోడలు ఎక్కడుంది? నేను ఇంట్లోకి రావచ్చా?
నువ్వు వెనక్కి తిరిగి చూస్తే నీకే కోడలు కనిపించుద్ది శారద అని ప్రసాద్ చెప్పగానే శారద వెనక్కి తిరిగి చూస్తుంది. anamika కనిపిస్తుంది. అత్తగారు శారద చేతిలో ఉన్న చికెన్ కవర్ని చూసిన anamika
నేనెంత చెప్పినా మీరు వినరు. అందుకే అత్తయ్య మీకోసం పెరట్లో మట్టిపోయిని సిద్ధం చేశాను. ఈరోజు అక్కడే చికెన్ వండుకుని తినండి, ఇంట్లోకైతే రావద్దు. సర్లే కోళ్ళ, నువ్వైతే నా ఇష్టాన్ని గౌరవించవు, నేను నీ కోరికను తీరుస్తాను
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika ప్రసాద్ని చూస్తూ,
మావయ్య, ఆయన పిల్లలు రెడీ అయ్యారా? రమ్మని చెప్పండి, ఇడ్లీ చేశాను.
సరే కోళ్ళ అని చెప్పి ప్రసాద్ వెళ్ళిపోతాడు. anamika కిచెన్లోకి వెళ్తుంది. రమేష్ స్కూల్కి రెడీ అయిన హరీషు భవ్యల్ని తీసుకుని వస్తాడు. పొడవాటి బల్ల మీద అందరూ కూర్చుంటారు. anamika అందరికీ ఇడ్లీ పెడుతుంది. అందరూ తింటారు. పెరట్లో ఉన్న మట్టిపొయ్యి దగ్గర శారద కూర్చుని చికెన్ వండుకుంటూ ఉంటుంది.
మా కోళ్ళ anamika ఎంత మంచిదో, అన్ని సరుకులు పొయ్యి దగ్గర పెట్టింది. కమ్మగా చికెన్ వండుకొని కడుపు నిండా తింటాను
అని అనుకుంటూ ఉంటుంది. రమేష్ స్కూల్ బ్యాగులు వేసుకున్న పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ప్రసాదు శారద దగ్గర కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటాడు.
ఏంటి ఎప్పుడూ లేంది ఈరోజు నా దగ్గర కూర్చొని కబుర్లు చెప్పేస్తున్నారు? చికెన్ ఏమైనా కావాలా?
చికెన్ వద్దు, ఏమొద్దు, ఇలా పెరట్లో ఒక్కదానివి బాధపడుతూ ఉంటావు కదా అని వచ్చాను, నీతో మాట్లాడుతున్నాను అంతే తప్ప నువ్వు పెట్టే చికెన్ ముక్క కోసం కాదులే.
ఇంట్లో మన కోళ్ళు ఏం చేస్తుంది?
samosaలు రెడీ చేస్తా ఉంటుంది. సాయంత్రం రోడ్డు పక్కన వేడివేడి samosaలు అమ్మాలిగా. కోడలు కష్టపడితేనే నువ్వు చికెన్ తినేది, పిల్లలు స్కూల్కి వెళ్ళేది, నా కడుపు కొడుకు కడుపు నిండేది.
నేను కాదని అంటలేదండి. కాకపోతే ఈ మధ్య samosaల వ్యాపారం సరిగ్గా నడవడం లేదని, సంపాదన కూడా సరిపోయేంత రావడం లేదని బాధపడుతూ ఉండడం నేను ఎన్నోసార్లు చూశాను. అలాంటప్పుడు వెజ్ samosaలు కాకుండా కోడలెళ్ళి నాన్ వెజ్ samosaలు అమ్మొచ్చు కదా.
నీకొచ్చిన ఆలోచన బావుందిలే శారదా, వెళ్ళి కోడలికి చెప్పు.
చెప్పాలని ఎప్పుడు అనుకుంటా, కానీ కోడలు ఏమనుకుంటుందోనని భయం వస్తుంది.
ఏంటి నువ్వు కోడల్ని చూసి భయపడుతున్నావా? నువ్వు అత్తవి, పైగా ఇంటికి యజమానురాలివి, నువ్వు భయపడ్డమేంటి శారదా
మీరలా కూర్చొని మాట్లాడుతూ ఉండండి, నేను చేసుకున్న చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది, తింటా ఉంటాను.
అని అంటూ ఉండగా కోడలు anamika ఇంటి వెనకున్న తలుపు దగ్గరికి వచ్చింది. యమ్మా కోళ్ళ, ఏం కావాలి?
మావయ్య, నేనొచ్చేటప్పుడు ఉల్లిపాయలు తీసుకురావడం మర్చిపోయాను. కొంచెం మీరెళ్ళి ఉల్లిపాయలు తీసుకురావాలి. నేనిప్పుడే samosaల కోసం పిండిని రెడీ చేశాను, ఆలు తురుము కూడా రెడీ చేశాను మావయ్య.
తీసుకొస్తానమ్మా, మీ అత్తయ్య నీతో ఏదో మాట్లాడతానంటుంది.
ఏంటత్తయ్య, ఏమైనా మాట్లాడాలా? ఉప్పు కారం అలాంటివి ఏమైనా కావాలా? నాకు అట్లాంటి ఏం వద్దులే కోళ్ళ, అన్నీ ఇక్కడ పొయ్యి దగ్గర పెట్టేశావు కదా. మరి ఇంకా నాతో మీరు మాట్లాడే విషయం ఏంటత్తయ్యా?
అమ్మా కోళ్ళ, మీ అత్త కోడలిద్దరు మాట్లాడుకుంటా ఉండండి, నేను వెళ్ళి ఉల్లిపాయలు తీసుకొస్తాను, మళ్ళీ నీకు samosaలు చేయడం ఆలస్యం అవుద్ది అని చెప్పి ప్రసాద్ వెళ్ళిపోతాడు. శారద చికెన్ ఫ్రై తింటూ ఉంటుంది. anamika ఇంట్లో కూర్చొని samosaలు రెడీ చేస్తూ ఉంటూ బాధగా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
శివయ్య, నిన్ను నమ్ముకొని samosaల వ్యాపారం చేసుకుంటూ ఉన్నంతలో జీవిస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో నేను చేస్తున్న samosaల వ్యాపారం సరిగ్గా సాగట్లేదు. నేను అనుకున్నంత సంపాదన రావడం లేదు శివయ్య
అని అనుకుంటూ ఉండగా ఆ మాటలు శారదకి వినిపిస్తాయి.
కోళ్ళ, ఇక ఆలు samosaలు, ఉల్లిపాయ samosaలు, మిర్చి samosaలు ఇప్పుడు ఎవరు తింటలేదు. నువ్వెందుకట్ట బాధపడతా ఉంటావు? ఒక్కసారి నువ్వు గనక చికెన్ samosaలు అమ్మి చూడు, ఎట్ట అమ్ముడు పోతాయో. మనింటికప్పుడు samosaల ద్వారా ఎంత సంపాదన వచ్చిద్దో నువ్వే చూడు. మీ అమూల్యమైన సలహా ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అత్తయ్య. మీరైతే మీ పని చూసుకోండి, నేను నా పని చేసుకుంటూ పోతాను
అని anamika samosa లు చేసుకుంటూ ఉంటుంది. శారద చికెన్ ఫ్రై తింటూ ఉంటుంది. కాసేపటికి ప్రసాద్ ఉల్లిపాయలు తీసుకుని వస్తాడు.
మావయ్య, కొంచెం ఉల్లిపాయలు కట్ చేయండి.
అలాగేనమ్మా అని చెప్పి కిచెన్లోకి వెళ్తాడు. ఇలా సమయం గడుస్తూ ఉంటుంది. రోజులాగానే ఆ రోజు కూడా anamika రోడ్డు పక్కన బండి పెట్టుకుని samosaలు అమ్ముతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ అంతగా వచ్చి తినట్లేదు. anamika అరచి అరచి గొంతు నొప్పిలేస్తుంది. ఇలా ఓ రెండు రోజులు గడుస్తాయి. అత్తగారు శారదతో anamika ఇలా అంటుంది
అత్తయ్య, ఇక మీరు చెప్పినట్టుగానే చికెన్ samosaలు చేసి అమ్ముదాం అనుకుంటున్నాను. ఇలా గనక చేసుకుంటూ పోతే ఇక పూర్తిగా samosaలు అమ్మడం మానేయాల్సిన పరిస్థితి వచ్చేలా ఉంది
అని anamika చెప్పగానే శారద సంతోషపడింది.
తప్పకుండా కోళ్ళ, నువ్వు ఒప్పుకున్నావు. ఇక చూడు, చికెన్ samosaల వ్యాపారం నీకు చాలా బ్రహ్మాండంగా సాగుద్ది. మనకైతే డబ్బులే డబ్బులొత్తాయి కోళ్ళ. సరే అత్తయ్య, కానీ నాదొక షరత్. మరి నీ షరత్ ఏమిటో నాకు తెలుసులే కోళ్ళ. ఒక్క సోమవారం నాడు నువ్వు చికెన్ ముట్టుకోవు, పట్టుకోవు, తినవు, కనీసం వాసన కూడా చూడవు. ఆ ఒక్క రోజున వ్యాపారం మొత్తం నేనే చూసుకుంటాలే. అదేగా నీ షరతు? అవునత్తయ్య, అంతే, నాదొక్కటే షరతు. సోమవారం నాడు మీరు చూసుకోండి, మిగతా రోజులు మొత్తం నేనే చికెన్ samosaలు చేస్తాను
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటారు. ఇక ఆ రోజు నుంచి ఇంతకు ముందులాగే samosaలు ఎక్కడైతే anamika అమ్మిందో అక్కడే ఈసారి సాధారణంగా అమ్మే samosaలు కాకుండా వెరైటీగా చికెన్ samosaలు అమ్మటం మొదలు పెడుతుంది anamika
రండి బాబూ రండి, రుచికరమైన వేడివేడి చికెన్ samosaలు రెడీగా ఉన్నాయి. ఒక్కొక్క చిన్న samosa ఐదు రూపాయలు, ఒక్కొక్క పెద్ద samosa అయితే పది రూపాయలు. రండి బాబూ రండి
అని anamika అరుస్తూ ఉంటుంది. samosa తినాలనుకునే వాళ్ళు anamika చికెన్ samosaలు అమ్ముతూ ఉంటే ఆ బండి దగ్గరికి వస్తారు. వచ్చిన వాళ్ళందరూ ఆ వేడివేడి samosaల వాసనకే తొందర తొందరగా samosaలు తినాలని అనామికకి తమ ఆర్డర్ చెప్తూ ఉంటారు. samosaలు కొంటూ ఉంటారు. అలా చాలామంది అక్కడికొచ్చి samosaలు కొనడం చూసి అత్తగారు శారద చాలా ఆనందపడుతుంది. అనామికకి కూడా తన వంతు సహాయంగా samosaలు అమ్మడంలో సహాయం చేస్తూ ఉంటుంది
రండి బాబూ రండి, ఎక్కడా దొరకని తాజా తాజా వేడివేడి చికెన్ samosaలు ఎంతో రుచిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాయి. రండి బాబూ రండి.
అని శారద కూడా అరుస్తూ ఉంటుంది. కోడలు చేసే వ్యాపారానికి తన వంతు సహాయం చేస్తూ ఉంటుంది. కేవలం అరవటమే కాదు, వచ్చిన కస్టమర్లకి samosaలు కూడా పెట్టిస్తూ ఉంటుంది. అలా ఈ అత్తాకోడళ్ళిద్దరూ కలిసి చికెన్ samosa వ్యాపారాన్ని ఎంతో విజయవంతంగా మొదలుపెట్టారు.
ఒక్క సోమవారం మాత్రం anamika చికెన్ జోన్కి వెళ్ళేది కాదు. ఆ రోజు మొత్తం శారదే చికెన్ సమోసాల వ్యాపారం చూసుకుంటూ ఉంటుంది. మిగతా రోజులన్నీ anamika బాగా కష్టపడేది. అలా చికెన్ సమోసాలు అమ్మగా వచ్చిన డబ్బులతో తమ కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటూ ఉంటుంది anamika. చికెన్ samosa వ్యాపారం చేస్తే అద్భుతంగా సాగుతుందని, అందరూ ప్రస్తుతం కొత్త రుచులు కోరుకుంటున్నారని, చికెన్ samosa వ్యాపారంతో కుటుంబ అదృష్టం మారిపోతుందని అత్తగారు శారద ఇచ్చిన సలహా anamika పాటించటం వల్లే ఈరోజు వాళ్ళ వ్యాపారం విజయవంతంగా సాగుతూ ఆర్థిక ఇబ్బందులు లేకుండా ముందుకు నడుస్తుందని అనామికతో పాటు కుటుంబ సభ్యులంతా తెలుసుకొని ఆనందంగా ఉంటారు. ఊరికి సర్పంచ్గా ఉన్న శారద ఇంట్లో ఆ ఊరి పెద్ద మనుషులు రంగయ్య, చంద్రయ్య, సుశీల కూర్చుని ఉన్నారు. శారద కోడలు anamika వాళ్ళందరికీ టీ తీసుకొచ్చి ఇచ్చింది. అందరూ టీ తాగారు. ఇప్పుడు చెప్పండమ్మా, మమ్మల్ని ఎందుకు పిలిపించారు?
అదేనండి, బతుకమ్మ పండగ వస్తుంది కదా, ఈ ఏడాది బతుకమ్మ ఉత్సవాలు ఎక్కడ చేద్దామో ఇంతవరకు మనం మాట్లాడుకోలేదు. ఆ విషయం గురించి మాట్లాడాలని ఇట్ట అందరినీ పిలిపించా. ఎప్పుడు చేసే బతుకమ్మ కొంటుంది కదా శారద గారు. ఈ మధ్య మీరటువైపుగా వెళ్ళినట్టు లేదు సుశీల. వర్షాలకే ఆ కుంట మొత్తం నిండిపోయింది. ఇప్పుడు అక్కడ బతుకమ్మ ఆడడానికి ఈలే లేకుండా పోయింది.
అవును సర్పంచ్ గారు, బతుకమ్మ పండగ వస్తుంది కదా అని నేనటుగా వెళ్ళినప్పుడు బతుకమ్మ కుంటను చూశాను. మొత్తం నీళ్లతో నిండిపోయింది. అదే విషయం ఈరోజు సాయంత్రం వచ్చి మీతో మాట్లాడదాం అనుకున్నాను గాని ఏదో పనిలో పడి మర్చిపోయాను. మరిప్పుడు బతుకమ్మ ఆడ్డానికి ఎక్కడ తగిన ఏర్పాట్లు చేస్తున్నారండి
ఆ విషయం మాట్లాడడానికే మిమ్మల్ని పిలిపించాను చంద్రయ్య. నేను సర్పంచ్ అయినప్పటికీ ఊరికి పెద్ద మనుషులు మీరు. ఊరు గురించి నాకంటే మీకే ఎక్కువగా తెలుసు ఉంటది. చెప్పండి, ఈ ఏడాది బతుకమ్మ ఉత్సవాలు ఎక్కడ చేద్దాం?
అని శారదడగ్గానే రంగయ్య, చంద్రయ్య, సుశీల గుసగుసలాడుకొని, మా అభిప్రాయం అయితే చెరువు గట్టున పెద్ద చెట్టుంది కదండి, అక్కడ ఏర్పాటు చేస్తే ఊరి మొత్తానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఊళ్ళోని ప్రతి కుటుంబానికి ఆ చెట్టు దగ్గరవుతుంది. అదీకాక చుట్టుపక్కల చాలా ఖాళీ స్థలము ఉంది.
అవును రంగయ్య గారు, ఆ చెట్టు చుట్టుపక్కల ఏర్పాటు చేస్తే బాగానే ఉంటుంది. కాకపోతే అక్కడక్కడ పిచ్చి మొక్కలు ఉన్నట్టున్నాయి, వాటిని కొట్టేస్తే ఇంకా బాగుంటుంది. తప్పకుండా సుశీల, ఈ రోజు నుంచి నేను అదే పని మీద ఉంటాను. బంధువులకి ఆత్మీయులకి అందరికీ మన ఊరు బతుకమ్మకి రమ్మని చెప్పండి. కనులారా చూసుకుని ఎంజాయ్ చేయనీయండి. ఇక సెలవు.
అని శారద చెప్పగానే ఊరి పెద్ద మనుషులు రంగయ్య, చంద్రయ్య, సుశీల లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే ప్రసాదు టిఫిన్ ప్లేట్ తీసుకుని శారద దగ్గరికి వచ్చాడు. అక్కడ సుశీల కనిపించదు. శారద, సుశీల వాళ్ళెక్కడా అని అడగ్గానే శారద కోపంగా చూస్తూ
ఈ టిఫిను సుశీల కోసం తీసుకొచ్చారా?
అని అడిగింది. వెంటనే ప్రసాద్ తడబడుతూ, లేదు లేదు శారద, ఊరికి పెద్ద మనుషులు గదా, ఈ ఇంటికొచ్చారు గదా, వాళ్ళకి ఇద్దామని తెచ్చానంతే
అప్పుడు ఊరు పెద్ద మనుషులు వెళ్ళిపోయారా అని అడగాలి కదా. సుశీల ఒక్కతనే ఎందుకు అడిగారు? సుశీలను చూడగానే పాత రోజులు జ్ఞాపకం వచ్చాయా?
అని శారద అడగ్గానే ప్రసాద్ సిగ్గుపడుతూ, ఆ ఖచ్చితంగా అడిగితే వచ్చాయనే చెప్పాలి శారదా
అప్పుడు నేను చేసింది కూడా గుర్తుకు రావాలి కదా మరి.
అని శారద అడగ్గానే ప్రసాద్ ముఖం మారిపోయింది. అయోమయంగా చూస్తూ, గరిట గాల్చి వీపులో పెట్టిన వాత గురించేనా శారదా?
పర్వాలేదులే, బాగానే గుర్తుంది. తెచ్చిన టిఫిన్ తినండి, చల్లరిపోతుంది. టిఫిన్ తిని ఇద్దరు కూలాలను తీసుకుని చెరువు గట్టున్న చెట్టు దగ్గరికి రండి. అక్కడ పెరిగిన పిచ్చి మొక్కలు కొట్టించాలి. బతుకమ్మ పండగ చేసుకోవాలి కదా.
సర్లే శారదా, టిఫిన్ తినేసి నేను కూలాలని తీసుకొస్తానులే గాని నువ్వెళ్ళు
ఇంకో విషయం, కొడుకెళ్ళి మన అమ్మాయిని తన అత్తగారి నుంచి తీసుకొస్తాడు. కొంచెం డబ్బులు ఎక్కువగా నుంచి పంపించండి
అని చెప్పి శారద వెళ్ళిపోతుంది. ప్రసాదు సోఫాలో కూర్చుని టిఫిన్ తింటూ ఉంటాడు. anamika వాటర్ గ్లాస్ తీసుకుని ప్రసాద్ దగ్గరికి వచ్చింది.
నేనెంత చెప్పినా వినకుండా ప్రియురాలు సుశీల అత్తయ్య కోసం టిఫిన్ తీసుకెళ్లారు. ఇప్పుడు ఇల్లాల అత్తయ్యతో చివాట్లు తిన్నారు. ఎందుకు మామయ్య ఇదంతా?
ఏమోనమ్మా, సుశీలను చూడగానే తనకిష్టమైన టిఫిన్ చేసి పెట్టాలనిపిస్తుంది కోళ్ళ అని చెబుతూ ఉండగా రెడీ అయ్యి కొడుకు రమేష్ అక్కడికొచ్చాడు. నాన్నా, మళ్ళీ అమ్మ వినిందనుకోండి. ఏముంది, కుర్చీని మడత పెట్టుద్ది బాబు. అందుకని సుశీల పిన్ని గురించిన ఆలోచనలు ఏమన్నా ఉంటే పక్కన పెట్టే నాన్న. నేను చెల్లి దగ్గరికి వెళ్ళి చెల్లిని తీసుకొస్తాను, డబ్బులు ఇవ్వండి. కోళ్ళ, నేను టిఫిన్ చేస్తున్నానుగా, బీరువాలో నుంచి డబ్బులు తీసివ్వమ్మా అని చెప్పగానే anamika వెళ్ళిపోతుంది. ప్రసాద్ టిఫిన్ తింటూ ఉంటాడు. శారద స్కూటీ మీద చెరువుగట్టున ఉన్న చెట్టు దగ్గరికి వచ్చింది. ఆ చెట్టు చుట్టూ అక్కడక్కడా పెరిగిన పిచ్చి మొక్కల వైపు చూసింది.
ఈ పిచ్చి మొక్కలను కొట్టే పిత్తే బాగుంటది ఇక్కడ. ఈయన పనోళ్ళని తీసుకుని ఎప్పుడు వస్తాడో ఏంటో.
అని అనుకుంటూ ఉండగా తన సెల్ ఫోన్ మోగింది. తన భర్త అని తెలుసుకుంది.
చెప్పండి, పనోళ్ళని తీసుకుని బయలుదేరారా?
ఇంకా లేదు శారదా, ఇప్పుడు నువ్వు దారిలో ఉన్నావా, చెట్టు దగ్గరికి వెళ్ళావా?
చెట్టు దగ్గరకు వచ్చాను, విషయం చెప్పండి.
కోడల అమ్మా నాన్న ఇంటికొచ్చారు, బతుకమ్మ పండక్కి కోడల్ని తీసుకెళ్లడానికి
నేను వస్తున్నాను, వాళ్ళు ఉండమని చెప్పండి. ఎంతలో మీరెళ్ళి పనోళ్ళని చూడండి. నేను వచ్చిన తర్వాత కోడల వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడతాను.
అని చెప్పి ఫోన్ పెట్టేసి స్కూటీ మీద బయలుదేరి ఇంటికొచ్చింది. ఇంట్లో anamika తల్లిదండ్రులు సావిత్రి, వీరయ్య కూర్చుని ఉన్నారు. శారదని చూసి నమస్తే పెట్టారు.
శారద కూడా తిరిగి నమస్తే పెట్టి కూర్చుంది. anamika తల్లిదండ్రులు విషయం చెప్పేలోపు శారద కల్పించుకొని
ఇలా చూడండి, పండక్కి కూతుర్ని అల్లుడిని ఇంటికి పిలిచి ఉన్నంతలో మర్యాద చేసి కొత్త బట్టలు పెట్టి పంపించాలని ఉంటది. నేను కాదన్ను, కాని మాకు మాత్రం ఎవరున్నారు చెప్పండి. అనామికని తీసుకెళ్తే రమేషు పిల్లలు వస్తారు. ఇంట్లో పిల్లల సందడి లేకుండా జరుపుకునే పండగ అసలు పండగలా ఉంటుందా చెప్పండి వదిన గారు. మీరు చెప్పేది నిజమే వదిన, కానీ కాని లేదు కహాని లేదు వదిన. మీరు కూడా ఇక్కడే ఉండండి. అందరం కలిసి బతుకమ్మ ఆడుకుంటూ మాకు బతుకునివ్వమ్మా అని ఆటలతో పాటలతో ఏడుకుంటా సందడి చేసుకుందాం, సంతోషంగా ఉందాం
అని చెబుతూ ఉండగా anamika వాళ్ళకి టీ తీసుకొచ్చి ఇచ్చింది. వాళ్ళు టీ తాగుతూ ఉంటారు. anamika తల్లిదండ్రుల్ని చూసింది. వాళ్ళ చూపులోని ప్రేమని అర్థం చేసుకుంది.
అమ్మా నాన్న, ఇప్పటికీ ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. పేరుకే ఇది అత్తగారిల్లు, కానీ ఇక్కడ నాకు పుట్టింటి ప్రేమ దొరుకుతుంది. అత్తయ్యలో అమ్మ ప్రేమ, మామయ్యలో నాన్న ప్రేమ. అలాగని నేను మీ దగ్గరికి రానని అంటం లేదు. అత్తయ్య చెప్పినట్టుగా మీరు కూడా ఇక్కడే ఉండండి. అందరం బతుకమ్మని బ్రహ్మాండంగా జరుపుకుందాం. సరే తల్లి, ఎక్కడున్నా నువ్వు సంతోషంగా ఉండాలి. అప్పుడే మేము ఇల్లు పిల్లలు సంతోషంగా ఉంటారు.
చెల్లెం ఒప్పుకుంది. ఇక పండగయ్యే వరకు ఇక్కడే ఉంటారు. పదా శారద, మనం చెట్టు దగ్గరికి వెళ్దాం, మనకు చాలా పనుంది. నేను వెళ్ళి కూలాలని తీసుకొని ఆ చెట్టు దగ్గరికి వస్తాను, నువ్వు స్కూటీ మీద వెళ్ళిపో అని చెప్పి ప్రసాద్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు.
కోళ్ళ, మీ అమ్మ వాళ్ళకి అన్నం పెట్టు, నేను చెరువు గట్టు దగ్గరికి వెళ్ళొత్తాను. అన్నయ్య వదిన, మీరు అన్నం తింటా ఉండండి. సరే అత్తయ్య.
అని anamika చెప్పగానే శారద స్కూటీ మీద చెట్టు దగ్గరికి వస్తుంది. కొంత సమయం గడిచిన తర్వాత ప్రసాదు ఇద్దరు కూలివాళ్లను తీసుకుని చెట్టు దగ్గరికి వచ్చాడు. శారద చెప్పినట్టుగా కూలివాళ్లు ఆ చెట్టు చుట్టుపక్కల ఉన్న పిచ్చి మొక్కల్ని కొట్టి పక్కన పడేస్తూ ఉంటారు. రమేష్ తన చెల్లి శ్రావణిని, బావగారు ఆకాష్ని తీసుకుని ఇంటికొచ్చాడు. పిచ్చి మొక్కలు కొట్టడం అయ్యాక శారద ఆ కూలివాళ్లకు డబ్బులిచ్చేస్తుంది.
ఇంట్లో ఇవ్వండి, తాగుడు ఖర్చు చేశారని తెలిస్తే ప్రాణాలు తీత్తా. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మీ భార్యలకి ఫోనులు చేసి డబ్బులు ఇచ్చింది లేనిది అడిగి తెలుసుకుంటాను.
అని చెప్పగానే వాళ్ళు భయంతో ఇంట్లో ఇచ్చేస్తామని చెప్తారు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శారద దంపతులు స్కూటీ మీద ఇంటికొచ్చారు. ఇంటి దగ్గర కూతురు అల్లుని చూడగానే శారదా దంపతులు సంతోషపడ్డారు.
అల్లుడు గారు బాగున్నారా?
బావున్నావు అత్తయ్య. ఏం అల్లుడు, మీ అమ్మాలను కూడా రమ్మని చెప్పాల్సిందిగా. అమ్మవాళ్ళ గురించి మీకు తెలుసు కదా మావయ్య, ఇద్దరూ డాక్టర్లు, ఇద్దరూ బిజీ బిజీ. హాస్పిటల్లో మా కోసం చాలామంది చూస్తుంటారు బాబు, మీరు వెళ్ళిరండి అని చెప్పి మమ్మల్ని పంపించారు
కనీసం మీరైనా వచ్చారు, సంతోషం.
అని వాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది శారద. శారద ఇల్లు ఇంటికొచ్చిన చుట్టాలతో కలకల్లాడుతూ ఉంటుంది. రాత్రిపూట అందరూ కబుర్లు చెప్పుకుంటూ సరదాగా భోజనాలు చేస్తారు. మరుసటి రోజు సాయంత్రం చెట్టు దగ్గర బతుకమ్మ పండగ సెలబ్రేషన్స్ జోరుగా జరుగుతున్నాయి. డీజే సౌండ్స్తో పాటలు పెట్టారు. డెకరేషన్ లైట్స్ ఏర్పాటు చేశారు. ఇంటి దగ్గర శారద, anamika, శ్రావణి, పిల్లలు అందరూ కొత్త బట్టలు వేసుకుని, నగలు వేసుకుని ఉన్నంతలో అందంగా బ్రహ్మాండంగా తయారయ్యారు.
తమకున్నంతలో రెడీ అయిన తల్లిదండ్రుల్ని చూసి anamika బాధపడింది. అది చూసి తల్లి సావిత్రి ఇలా అంటుంది.
బతుకమ్మ పండుగ రోజున బాధపడక తల్లి. నేను మీ నాన్న చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం. ఏ తల్లిదండ్రులైనా తాము ఎలా ఉన్నా తమ కూతురు మాత్రం మహారాణిలా ఉండాలని కోరుకుంటారు, ఆశపడతారు. నువ్వు మహారాణిలా ఉన్నావు తల్లి. మీరు మాత్రం మా గురించి బాధపడక తల్లి
అని మాట్లాడుకుంటూ ఉండగా శారద వాళ్ళ మాటలు విని నగలు తీసుకుని సావిత్రి దగ్గరికొచ్చింది.
వదినా, ఈ నగలేసుకో. నాకెందుకు వదినా? నా కోళ్ళు బాధపడుతుంటే నేను చూడలేను వదినా. ఈ ఇంటికే కాదు, ఈ ఊరికి బతుకమ్మ పండగంటే నా కోళ్లే. నా కోడలు నవ్వుతూ నవ్విస్తూ ఎంత సంతోషంగా ఉంటే బతుకమ్మ పండగ కూడా అంత ఆనందంగా సంబరంగా జరుగుతుంది. నా కోడల కోసమైనా వేసుకోండి వదినా.
అని సావిత్రికి ఇచ్చింది. అది చూసి anamika సంతోషపడింది. సావిత్రి మెడలో నగలు వేసుకుంటుంది. ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క బతుకమ్మని ఎత్తుకొని చెట్టు దగ్గరికి వచ్చారు. చెట్టు దగ్గరికి ఊరి వాళ్ళు తాము చేసిన బతుకమ్మల్ని తీసుకుని వచ్చారు. అందరూ అందంగా తయారు చేసిన బతుకమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ ఆడుతూ సరదాగా గడుపుతూ ఉంటారు. అలా అత్తాకోడళ్ళు ఎంతో సందడిగా ఊరి వాళ్లతో కలిసి కుటుంబ సభ్యులతో కలిసి బతుకమ్మ పండుగని సెలబ్రేట్ చేసుకుంటారు.